నమస్తే సార్, మీ పేరు?
పి నాగేశ్వరరావు.
ఏం చేస్తుంటారండి?
డ్రైవర్ని.
సార్, ఎలా ఉంది పరిపాలన చూస్తున్నారు కదా, ఎలా ఉందంటారు అసలు? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటి? ఎలా జరుగుతుంది పరిపాలన?
చాలా వ్యత్యాసం ఉంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. కాకపోతే ఏంటంటే గతంలో చాలా వరకు ఇది చేసినా స్పందించేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏముందంటే స్పందిస్తున్నారు, ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నారు. అది
సార్, ఇప్పుడు కరెంట్ ఛార్జీల విషయంలో చూసినట్లయితే
కరెంట్ ఛార్జీలు అని కాదండి, ఆటోలు 10,000, మంగళోడు 10,000, సాకలోడు 10,000, ఇవన్నీ ఎవడేమన్నాడండి? ఎవడైనా ఏమన్నాడు? ఇప్పుడు ఈ ఆటో ఉంది, గోతుల్లో ఉన్నాయి, గోతుల్లో వెళ్ళాలి, అది రిపేర్ అయితే ఎంత అవుతుంది? 10,000 ఇస్తే సరిపోతుంది సంవత్సరానికి, చాలదు కదా. అలాగే ఏంటంటే ప్రతి దాన్ని దుర్వినియోగం చేసిండు ఆయన. ఏంటి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏముందంటే ఇవాళ మంచి పనులు చేస్తే ఇదేముందంటే ప్రభుత్వం ప్రతి దానికి స్పందించట్లేదని ఒక పెద్ద దుష్ప్రచారం, అంతే తప్ప కానీ ఏమీ లేదు. గత పోయిన ప్రభుత్వం చేసింది అది ఇచ్చాను ఇది ఇచ్చాను, సాకలోడు 10,000, మంగళోడు 10,000, పాస్టర్ 10,000, లాయర్ 10,000, లాయర్ 10,000 ఎందుకు దేనికండి? ఎవడైనా ఇమ్మన్నాడా? ఏంటి? అలా కాదండి, ప్రతి దానికి ఒక అవగాహన ఉంటుంది. ఇవన్నీ ఇవ్వక్కర్లా, ఒక మెడికల్, ఒక ఏముందంటే విద్య, ఇలాంటివన్నీ చేయాలి రైతులకి. ముసలోళ్ళకి మొక్కమ్మలకి అంటే ఇచ్చినా పర్లా, అవ్వా తాతలకి. అంతేగాని ప్రతి దాన్ని రూపాయిని సద్విని దుర్యోగం చేసింటారు అది. తర్వాత మున్సిపాలిటీ చెత్త బళ్ళు ఉన్నాయి, అవి ఎందుకండి? రేషన్ బళ్ళు అవి ఎందుకండి? ఏ డిపోకి వెళ్ళి తెచ్చుకోలేరా? అదే ముసలోళ్ళకి ఇళ్ళకి జారేమండి పర్లా, అది ఆక్షేపణ కాదు. అలాంటివన్నీ చేసుకోవాలి, అంతేగాని మంచి పనులు చేయాలి కానీ చెడ్డ పనులు చేసి ఇప్పుడు కనీసం ఆ ఒక్క ఆటోల మీద ఎంక్వైరీ చేస్తే బోలంత అవినీతి బయటపడుతుంది. అది
సార్, ఈ ప్రభుత్వంలో అవినీతి జరుగుతున్నాయి అంటారా చాలా వరకు?
ఏ ప్రభుత్వం? పోయిన ప్రభుత్వం.
ఈ ప్రభుత్వం
ఈ ప్రభుత్వంలో అయితే ఇంతవరకు ఏం కనపడతలే, కనిపించలే.
కరెంట్ ఛార్జీలు చంద్రబాబు గారు పెంచారని జగన్మోహన్ రెడ్డి
కరెంట్ ఒక మాట, కరెంట్ ఛార్జీలు గత ప్రభుత్వంలో 11 సార్లు పెంచిండు 5 సంవత్సరాల్లో. అది ఎవరు చెప్తారు ఏమండి?
అదే అంటున్నాను,
ఇప్పుడు ఆయన పెంచేసి నేనే మళ్ళీ వస్తానని చెప్పి ముఖ్యమంత్రిగా నేనే ఇస్తానని చెప్పి మళ్ళీ దిగేటప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచేసి దిగిపోయింది. అది ఎవడు కడతాడు? ప్రజల నెత్తి మీదగా పడేది. ఆయన పెంచడం ఎందుకు, ఇవాళ కరెంట్ ఛార్జీలు పెంచేశారు అని చెప్పేసి అంటాం ఎందుకు?
ధర్నాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఏమండి, జగన్మోహన్ రెడ్డి ధర్నాలు చేసినా ఏం చేసినా ఇంక లాభం లేదండి. ఆయన ఒక ఉలుకు సాటుకోవడం తప్ప కానీ ఆయన ఏదో బాధపడతాడు అంతే.
సార్, ఇప్పుడు అమరావతి గురించి కావచ్చు, పోలవరం గురించి కావచ్చు, ఆ పనులు ఎంతవరకు జరుగుతాయంటారు? మధ్యలో ఆగిపోవడం.
ఒక అమరావతి పోలవరం వచ్చి 5 సంవత్సరాలు కనీసం ఒక్క చీపురు పుల్ల ఇలా ఉన్న సామాన్లే తోలుకెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి. అమ్మేసుకుంటా పైపులు కానీ ఏమైనా కానీ వైర్లు కానీ ఏమైనా సరే. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది, ఒకసారి వెళ్ళి చూడమన్నాడు కళ్ళెట్టుకుంది జగన్మోహన్ రెడ్డి, ఎంత స్పీడప్ అవుతుందో. అలాగే అమరావతి ఎంత స్పీడ్గా పనులు జరుగుతున్నాయి.
అదొకటి ఆలోచించాలి మనం ప్రజలు అన్నది. అది
వాటి వల్ల నిరుద్యోగులకి ఉపయోగం ఉందంటారా?
ఉంది కదా మరి. ఇప్పుడు ఒక అమరావతి అభివృద్ధి చెందితే రోడ్లు డెవలప్ అయితే ఇండస్ట్రీలు వస్తాయి. ఒక కారిడార్లో ఒక మనకి అసెంబ్లీ అన్నది లేదు అంతవరకు. అసెంబ్లీని ఏర్పరచుకోవాలిగా. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ రాజధాని ఎక్కడ ఉంది?
సొమ్మంతా రాజధానికే పెట్టేస్తున్నారని అంటున్నారు కదా జగన్ గారు.
సొమ్మంతా మరి రాజధాని పెట్టకపోతే రాజధాని ఎట్లా అవుతుందండి?
ఏ రాజధాని ఒకటే కాదు, వేరే ఏం లేవా అని.
చేస్తున్నారుగా, ఇండస్ట్రీలు వస్తున్నాయి, బోల్డన్ని వస్తున్నాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి, ప్రతిదీ వస్తున్నాయిగా. దాన్ని మనం ఆయన ఉన్నప్పుడు ఏ ఒక్క కొత్తగా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి పెట్టాను అని చెప్పమనండి. మరి గెలిచిన తర్వాత, గెలవక ముందు మామూలు బహిరంగ తిరిగింది, గెలిచిన తర్వాత బారికేడ్లు పెట్టుకుని తిరగటం ఎందుకు? అంటే ప్రజలు కొడతారని భయం వేసా, అంతేగా అది.
చంద్రబాబు గారు 12 నెలల్లోనే అప్పులు చేసేసారంటే విపరీతంగా.
మరి ఆయన చేసినప్పుడు ఇప్పుడు ఆయన చేసిందిగా. మరి ఇన్ని దగ్గర దగ్గర జనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసేటప్పుడు 3 లక్షలు ఎంత అప్పు ఉండేది, మరి ఏం చేసింది? దగ్గర దగ్గర 17,000 కోట్లు అప్పులు చేసి లక్షల వేల కోట్లు. మరి అది ఎవరు చెప్తారు? అది
సరే, ఇప్పుడు టోటల్ గా మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
మా ఉద్దేశ ప్రకారం అయితే మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, తర్వాత వచ్చేది నేను 2.0 చూపిస్తా అంటున్నారు.
ఆయన అంతా 2 పాయింట్ కాదు, ఏ పాయింట్ చేపించినా ఏమి రాదండి. అది నేను
సామాన్యుడు బతికే విధంగా ఉందంటారా ప్రభుత్వం?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పర్లా గత ప్రభుత్వం మీద. ఒక ఆయిల్ ప్యాకెట్ చూడండి, 65 రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్, పామ్ ఆయిల్ packet 150 రూపాయలకి వెళ్ళింది. సన్ఫ్లవర్ 90 రూపాయలు ఉండేది, అది 200కి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ ఎవరు ప్రభుత్వంలో జరిగాయి? అది మనం ఆలోచించాలి. ఉల్లిపాయ చూస్తే రేటు ఎక్కిన రేటు దిగలా, మరి ఇవాళ ఇప్పుడు ఆ రేటుకి ఈ రేటుకి టాలీ చేయండి, ఎంత ఉంటుంది? అది
ఇసుక ఫ్రీ అని చెప్పేసి అంటున్నారు కదా, ఆ ఇసుక విషయంలో కూడా వెనకాల అక్రమాలు జరుగుతున్నాయనే వ్యాఖ్యలు.
ఏమీ లేదు. ఆయన ఏదో ఆయన ఇల్లుకు చాటుకోవటాలు, పార్టీ కార్యకర్తలు ఇల్లుకు చాటుకోవటం అంతే తప్ప కానీ ఏమీ లేదు. అవినీతి అన్నది ఇసుకలో లేదు, ఎవరికల్లా ఫ్రీగా దొరుకుతుంది. అది
ఫైనల్ గా ప్రభుత్వం గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం గురించి?
ఫైనల్గా ఏముందండి, గత ప్రభుత్వం గత అయ్యంలో 5 సంవత్సరాలు అదే చంద్రబాబు నాయుడు ఇచ్చుంటే ఆ మొత్తం అవుటర్ రింగ్ రోడ్ రెడీ అయ్యేది, అసెంబ్లీ రెడీ అయ్యేది, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోయేది. ఈ వైసీపీ రాకుండా ఉంటుంది. అది.